రంగారెడ్డి జిల్లా నందిగాం వద్ద ఫార్మా పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగింది. అలేన్ ఫార్మా కంపెనీలో మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదంతో భయాందోళనకు గురై పలువురు కార్మికులు కిటికీల్లోంచి బయటకు దూకినట్లు సమాచారం. పలువురు కార్మికులు పరిశ్రమ లోపలే చిక్కుకున్నట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో పరిశ్రమలో ఐదుగురు సిబ్బంది ఉన్నట్లు తెలుస్తోంది. పరిశ్రమ కార్యాలయంలో చిక్కుకున్న వాళ్ళని అగ్నిమాపక సిబ్బంది రక్షిస్తోంది. నిచ్చెన సాయంతో పై అంతస్తులో ఉన్న వాళ్ళని కిందికి తీసుకొస్తున్నారు. అక్కడి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, అలేనా హెర్బల్ ప్రోడక్ట్స్ పరిశ్రమ వద్ద తాజా పరిస్థితి ఏంటి?
అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు మొదటి అంతస్తు నుంచి అక్కడ చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా కిందకు దించే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. అయితే ఈ రోజు మధ్యాహ్నం అంటే గంట క్రితం ఈ పరిశ్రమలో వెల్డింగ్ పనులు చేస్తున్న సమయంలో ఆ నిప్పురవ్వలు ఎగసిపడి ఈ మంటలు వ్యాప్తి చెందినట్టుగా అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు చెప్తున్నారు. మధ్యాహ్నం పనిచేస్తున్న సమయంలో అంటే ప్రమాదం జరిగిన సమయంలో మొత్తం పరిశ్రమలో ముప్పై మందికి పైగా సిబ్బంది అక్కడ పనిచేస్తున్నట్టుగా చెప్తారు. మొదటి అంతస్తులో మరొక ఐదుగురు పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళందరినీ ఒకసారిగా ఆ మంటలు వ్యాప్తి చెందడంతో భయంతో వాళ్ళందరూ పరుగులు తీసేందుకు ప్రయత్నం చేశారు. లోపల నుంచి బయటికి ఆ వచ్చేందుకు ప్రయత్నం చేశారు. కొంతమంది మొదటి అంతస్తులో ఉన్నటువంటి ఆ అక్కడి నుంచి కిటికీల ద్వారా కిందకు దూకేందుకు ప్రయత్నం చేశారు. ఇంతలోనే స్థానికుల సమాచారంతో అటు పరిశ్రమ సిబ్బంది సమాచారంతో ఘటనా స్థలానికి చేరినటువంటి అగ్నిమాపక సిబ్బంది సమీపంలో ఉన్నట్టు మరికొంత అగ్నిమాపక స్టేషన్ల నుంచి కూడా వాహనాలు రావడం, అక్కడ ప్రస్తుతానికైతే మూడు ఫైర్ ఇంజిన్లు ఫైర్ ఫైటింగ్ లో పాల్గొన్నాయి. మిగతా కొన్నింటిని కూడా స్థానిక ఉన్నటువంటి వాటర్ ట్యాంకుల ద్వారా వీటిని తెప్పించి వాటి ద్వారా ఫైర్ ఫైటింగ్ చేస్తున్నారు. మరోవైపు ఆ ఇక్కడ ఎవరైతే లోపల ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు లోపల పనిచేస్తున్నారు అనే సమాచారాన్ని స్థానిక పోలీసులు కూడా తీసుకుంటున్నారు. లోపల బయటకు తీసుకురావాల్సిన ఇంకెవరు ఉన్నా ఉన్నారనే అంశాన్ని పరిశీలిస్తున్నారు. దాంతో పాటుగా ఆ పూర్తి స్థాయిలో దట్టంగా పొగలు అలుముకోవడం, మంటలు వ్యాప్తి చెందడంతో లోపలికి అగ్నిమాపక సిబ్బంది లోపలికి వెళ్లి వాటిని ఆర్పేందుకు ప్రయత్నం చేసిన కొంత ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ వీళ్ళు మాస్కులు ధరించి లోపలికి వెళ్లి లోపల ఇంకెవరన్నా ఉన్నారనే పరిశీలన చేయాల్సి ఉంది. సో లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు వీళ్ళందరికీ కూడా స్థానికులు కూడా సహాయం చేస్తున్నారు. ఇక్కడ ఎవరైతే అక్కడ నిచ్చెన నుంచి తిరుగుతున్నారో వాళ్ళందరూ కూడా కిందకు దించడం, ఎవరైనా గాయాల పాలైతే వాళ్ళని తీసుకునేందుకు వెంటనే అంబులెన్స్ ని కూడా దగ్గరకు అక్కడ రప్పించారు. ప్రస్తుతానికైతే అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఒకసారిగా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. చుట్టుపక్కల ఉన్నటువంటి మరి మరొక భవనాన్ని కూడా అంటుకోకుండా ముందస్తు జాగ్రత్తలుగా వాళ్ళందరినీ కూడా కంపెనీలో ఉన్న వాళ్ళందరినీ, పక్కన భవనంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావడం జరిగింది. ఆ పరిశ్రమ చుట్టుపక్కల కూడా వేరే సమీపంలో దగ్గరలో ఏ పరిశ్రమలు లేకుండా కొంత ప్రమాదం తప్పిందని చెప్పాలి. కేవలం ఆ భవనం వరకే ప్రస్తుతం దగ్ధమవుతుంది. లోపల ఉన్నటువంటి ఆ పరికరాలన్నీ దగ్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు కార్మికులను తెలుసుకోగా వెల్డింగ్ పనులు చేస్తున్నట్టుగా నిప్పురవ్వలు పడి దీనికి కారణమయ్యాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీని మీద ఆ ఇప్పటికే ఫైర్ అధికారులు అక్కడ చేరుకుని మంటలు అదుపు చేస్తున్నారు. ఈ మంటలు ఆర్పేందుకు మరికొంత సమయం పట్టే అవకాశం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా లోపల ఇంకెవరైనా చిక్కుకున్నారనే అంశం అంశాన్ని స్థానిక పోలీసులు, నందిగామ పోలీసులు, తర్వాత అగ్నిమాపక సిబ్బంది అధికారులతో మాట్లాడి తెలుసుకుంటున్నారు. తర్వాత కార్మికులను అడిగి ఆ రోజు షిఫ్ట్ ఎవరెవరు వచ్చారు అనే అంశాన్ని పరిశీలిస్తున్నారు. ప్రశాంత్.
ధన్యవాదాలు నాగార్జున.
ఏం కంపెనీ అయినా ముంగల పోయి బోర్డు తీసుకుంటే అయిపోతుంది.
ఏం ఫ్యాక్టరీ? ఉన్నారంట లాస్ట్ ఫ్లోర్. దిగిందా?
ఏం కంపెనీ అయినా ముంగల పోయి బోర్డు తీసుకుంటే అయిపోతుంది.